తప్పకుండా ప్రాజెక్ట్ ప్రొపనెంట్ తరఫు నుంచి మేము గౌరవించడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత మా ప్రాజెక్ట్లో ఇంతవరకు వచ్చినటువంటి మీ అభిప్రాయాల్లో మేము ఎక్కువగా చూసింది ఏంటంటే ఎన్విరాన్మెంట్ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే ఒక ప్లాంటేషన్ కానీ లేకపోతే even air pollution, noise pollution, తర్వాత ఈ బ్లాస్టింగ్ చేసేటప్పుడు ఈవెన్ మనం ప్రియర్ నోటీస్ వాళ్ళకి ఇచ్చి చుట్టుపక్కల పొలాల్లో రైతులు ఎవరు ఆ దారిలో వెళ్లకుండా ఇబ్బంది పడకుండా ఉండడం కానీ, తర్వాత ఇంక్లూడింగ్ మన తాలూకా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డస్ట్ ప్రొటెక్షన్కి ఇయర్ మఫ్స్, తర్వాత ఈవెన్ మాస్క్స్ ఇవన్నీ కూడా మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు గ్రామంలో ఉన్నటువంటి తాగునీటి సమస్య ముఖ్యంగా లేవనెత్తారు. సో ఆ తాగునీటి సమస్యకి ఒక రకమైన పరిష్కారం మన తరపు నుంచి ఎంత అవుతుంది, ఈవెన్ మిగతా మైన్స్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ తరపు నుంచి కూడా కొంత ఫండ్ అలొకేట్ చేసి గ్రామంలో ఉండే సమస్యల్ని మనం కొంతవరకు తీర్చగలిగితే వాళ్ళు కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేసి మన ప్రాజెక్టులు కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవడానికి వీలుంటుంది. ఇన్ కేస్ ఇండిపెండెంట్గా కొన్ని హ్యాండిల్ చేయలేకపోతే క్లస్టర్లో ఉన్నాయి కాబట్టి మిగతా మైన్ ఓనర్స్తో కూడా మాట్లాడి వాళ్ళ తరపు నుంచి కూడా కొంత ఫండ్ అలొకేట్ చేసి చేయడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే కలెక్టర్ సార్ కూడా మీకు చెప్తున్నారు, వీలున్నంత వరకు వాళ్ళ మానిటరింగ్లో ఈ ప్రాజెక్ట్ వరకు ఎంతవరకు ఎన్విరాన్మెంటల్ పారామీటర్స్ పాటిస్తారు, తర్వాత ఎంతవరకు ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ మిగతావన్నీ కమిట్ చేసినవి చేస్తారు అనేది ఖచ్చితంగా మానిటరింగ్లో మేము ఉంటామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మీకు. కాబట్టి మా వరకు దీంట్లో రెండు రకాలుగా, ఒకటి ఎన్విరాన్మెంట్ పరంగా ప్రతి సంవత్సరం కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మేము ఈ ప్రాజెక్టుకి ఎలకేట్ చేయడం జరిగింది. అంటే వాటర్ స్ప్రింక్లింగ్ కానీ లేకపోతే చెట్లు నాటించడం కానీ ప్రతి సంవత్సరం కనీసం వెయ్యి చెట్లకి తక్కువ లేకుండా నాటించాలని చెప్పి మన తాలూకా ప్రాజెక్టులో కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఓన్లీ ఎన్విరాన్మెంట్ పరంగా మనం initial expenditure five point five lakhs పెడుతూ ఇంకా recurring expenditure every year six lakhs spend చేయడం అన్నది జరుగుతుంది. సో దాంతోపాటు ఈవెన్ విలేజ్లో చేయాల్సినవి ప్రాజెక్ట్ పరంగా కమిట్ చేసింది ప్రతి సంవత్సరం కనీసం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెడతామని చెప్పి ఆ, మనం ఈ ప్రాజెక్ట్లో కమిట్ చేసాం. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దేనికంటే, ఒకటి శానిటేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్, రెండోది వొకేషనల్ స్కిల్స్, మూడోది హెల్త్ క్యాంప్స్, నాలుగోది పూర్ స్టూడెంట్స్ ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషనల్గా కొంత హెల్ప్ చేయడం. వీటన్నింటికి ఈ ప్రాజెక్ట్ పరంగా కనీసం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు స్పెండ్ చేయడానికి అవుతుందని చెప్పి మనం ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లోనే ఇవ్వడం జరిగింది. సో ఎన్విరాన్మెంటల్ పరంగా ఏవేవి తీసుకోవాలి, దానికి ఎంత ఖర్చు పెడతాము, అలాగే గ్రామంలో ఉండే కార్యక్రమాల కోసం మినిమం ఎంత మనం డెఫినెట్గా ఖర్చు పెడతాం అన్నది ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. సో ఈవెన్ మన ప్రాజెక్ట్ ప్రొపనెంట్ గారు కూడా వీటన్నిటిని ఆ, చేయడానికి ఖచ్చితంగా వాళ్ళ తాలూకా కమిట్మెంట్ని చెప్తూ ఉన్నారు. ఈవెన్ కలెక్టర్ గారు కూడా వీలున్నంత వరకు డిఎంఎఫ్ ఫండ్స్ అనేవి ఎక్కువగా ఈ మండలానికో లేకపోతే ఇంకో దీనికి కాకుండా ఇక్కడ దగ్గర ఉండే గ్రామాల్లో ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి కూడా ఆ, చాలా వరకు కేటాయిస్తామని చెప్పి చెప్పారు. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ప్రజలందరి సహకారంతో డెఫినెట్గా మా తాలూకా కమిట్మెంట్స్ని ప్రాజెక్ట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మేము పాటించడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తామని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.